శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు మేషరాశి వారికి అక్టోబర్ మాసంలో ఎలా ఉన్నాయి గ్రహ సంచారాన్ని బట్టి చెప్తున్నాను. మనకు 9 గ్రహాలు ఉంటాయండి. ఈ 9 గ్రహాలు నిరంతరము సంచరిస్తూ ఉంటాయి. ఆ సంచరించే సమయంలో ఒక్కొక్క రాశిలోకి ఒక్కొక్క గ్రహము ఉంటూ ఉంటుంది. దాన్ని ఆధారంగా చేసుకొని చెప్పడం జరుగుతుంది. అంటే ఉదాహరణకు గురువు ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు మేషరాశిలో ఉన్నాడు గురువు. అంటే గురువు ఎవరి రాశి నుండైనా కానీ ఏ రాశి నుండైనా కానీ 2, 5, 7, 9, 11 స్థానాలలో ఉంటే గురువు బ్రహ్మాండంగా ఉన్నట్టు, గురుబలం ఉన్నట్టు, ఆర్థికంగా అన్నీ జరుగుతాయి. ఎవరి రాశి నుండైనా కానీ శని, రాహు, కేతు ఇలా వారి యొక్క ఫలితాలను తెలియజేస్తుంది. మేషరాశి వారికి ఎలా ఉండబోతుందనే అంశం తెలియజేస్తున్నానండి. మేషరాశి వారికి రెండో ఇంట గురువు ఉన్నాడు. mesham, vrushabha. రెండో ఇంట గురువు ఉంటే మంచి ఫలితాలు, సత్ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా వెసులుబాటు వస్తుంది. వివాహాలు అవుతాయి, నూతన గృహప్రవేశాలు అవుతాయి, ఉద్యోగాలు అవుతాయి, ఆరోగ్య సమస్యలు ఏవి రావు, మంచి ఆరోగ్యంతో ఉంటారు. ఇంటిల్లిపాదిని ఆనందంగా ఉంచుతారు. ఇంటిలో వీరి మాట నెగ్గుతుంది. వీరు అనుకున్న తడువుగా అన్ని పనులు జరుగుతాయి. ఇది గురుబలం ఉంటే. ద్వితీయ కలత్ర యోగాల గురించి ఎదురు చూస్తున్న మేషరాశి వారు కూడా వివాహాలు అవుతాయి. ఎందుకంటే గురుబలం లేనిది వివాహం జరగదు. జ్యోతిష శాస్త్రం చెప్పేది గురుబలం ఉంటేనే వివాహం జరుగుతుంది అని. ఖచ్చితంగా గురుబలం లేకుంటే వివాహం జరగదు. సరే, శుక్రుడు ఉంటే కూడా జరుగుతుంది కొన్ని సందర్భాలలో. కొన్ని సందర్భాలలో అయితే మనకు గోచార రీత్యా గురుబలం లేకున్నా కానీ గురు మహర్దశ వచ్చినప్పుడు జరుగుతూ ఉంటుంది. అది చాలా లోతుగా ఆలోచన చేస్తే తెలుస్తుంది. ఇకపోతే ఈ మేషరాశి వారికి ఈ మాసములో శని 11వ ఉన్నాడు. ఏకాదశ స్థానములో 3, 6, 11 స్థానాలలో శని ఉంటే, అంటే ఎవరి రాశించైనా కానీ 3, 6, 11 స్థానాలలో శని ఉండేది ఉంటే మనకు మంచి లాభం జరుగుతుంది. మేషరాశి లెక్క చేసేది ఉంటే మనకు mesham, vrushabha, mithunam, karkataka, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుసు, మకరం, కుంభం, మీనం. అంటే kumbharasiలో ఉన్నాడు. kumbharasiలో ఉన్నప్పుడు ఏకాదశ స్థానం అవుతుంది. ఏకాదశ స్థానం అయినప్పుడు శని భగవానుడు బాగా సహకరిస్తున్నాడు. మనకున్న 9 గ్రహాలలో మనకు బాగా లబ్ధి చేకూర్చే గ్రహాలు ఏమిటనంటే గురువు ఒక సంవత్సర కాలం ఒక రాశిలో ఉంటాడు. అంటే mesharasi వారికి ఒక సంవత్సర కాలం వారికి బ్రహ్మాండంగా ఆర్థిక వెసులుబాటు ఉంటుంది. అలాగే శని భగవానుడు mesharasi వారికి బాగా లాభిస్తున్నాడు. 2.5 సంవత్సరాల కాలం లాభిస్తున్నాడు. అంటే దీన్ని బట్టి మనకు కష్టాలు పెట్టే శని భగవానుడు, మనకు లాభాలను చేకూర్చే గురువు, ఈ రెండు, ఈ శని కూడా మన కష్టాల నుంచి కడతీర్చేందుకు మంచి శుభ ఫలితాలు ఇస్తున్నాడు, బ్రహ్మాండమైన శుభ ఫలితాలు ఇస్తున్నాడు mesharasi వారికి. కాబట్టి ఈ మాసములో, అక్టోబర్ మాసంలో చెప్తున్నాను, మీరు వివాహ సంబంధాలే కానీ నూతన వ్యాపారాలే కానీ ఏదైనా నిర్భయంగా మీరు ప్రారంభించవచ్చు. అత్యధికంగా లాభాలు పొందుతారు, ఇందులో అనుమానపడవలసిన అవసరం లేదు. మళ్ళీ అక్టోబర్ మాసం అనేది చాలా మంచి రోజులు అవి. ఇప్పటి వరకు కొంత మూడియాలు, తర్వాత మనకు భాద్రపద మాసము, ఆశ్వీజ మాసం ఈ విధంగా వస్తుంది. కానీ అక్టోబర్ మాసం మంచి ఫలితాలు ఇస్తుంది. కార్తీక మాసం ప్రారంభంలో ఉంటాము కాబట్టి మీకు అన్ని శుభకార్యాలే జరుగుతాయి, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. దీర్ఘకాలికంగా వివాహ సమస్యలతో బాధపడుతూ ఉండి ఒక 5-6 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి బాధపడుతున్న వారికి ఇది మంచి అవకాశం. మీ మనసు లగ్నం చేసి మీరు కనుక ఆ వివాహానికి వెళ్ళేది ఉంటే మీకు ఖచ్చితంగా అమ్మాయికి అబ్బాయి, అబ్బాయికి అమ్మాయి ఖచ్చితంగా దొరుకుతుంది. ఇక ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలనే కోరిక కలిగిన వారు ఎవరైనా ఉండి వాళ్ళకు పాస్పోర్ట్ రెడీ అయ్యి వీసా దొరక్క, H1B visa దొరక్క బాధపడుతూ ఉంటే ఈ మాసంలో మీరు ప్రయత్నం చేయండి. ప్రయత్నపూర్వకంగానే మీకు ఫలితం దక్కుతుంది, అందులో అనుమానపడవలసిన అవసరం ఏమీ లేదు. ఈ mesharasi వారు ఎవరైతే ఉంటారో వారు అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1వ పాదం కలుపుకుంటే మేషరాశిలోకి వస్తారు. నామనక్షత్రం మీద కానీ లేదా జన్మ నక్షత్రం మీద కానీ ఈ 4 వస్తాయి. అయితే ఈ అశ్విని 4 పాదాల వారు ఎవరైతే ఉంటారో వారు వైడూర్యాన్ని 3.5 క్యారెట్లు ఉంగరంగా కానీ లాకెట్గా కానీ మీరు ధరిస్తే బాగా ఉంటుంది. ఈ అశ్విని నక్షత్రం 4 పాదాల వారికి కేతు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు. అంటే 27 సంవత్సరాలు నిండిన వారు ఎవరైనా కానీ వారికి రవి మహర్దశ నడుస్తుందని అర్థం. అలాగే భరణి 4 పాదాల వారికి వీరు వజ్రాన్ని ధరిస్తే చాలా బాగా ఉంటుంది. వజ్రం ఖరీదుగా ఉందనుకుంటే దానికి ఉపరత్నం మా దగ్గర లభిస్తుంది, అది ఓపెల్ అంటారు. ఆ ఓపెల్ కూడా ధరిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ భరణి నక్షత్రం వారికి శుక్రమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. శుక్రుడు 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు.
చివరిగా కృత్తిక 1వ పాదం వారు. ఈ కృత్తిక నక్షత్రం వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు. అంటే సుమారుగా వీరికి 23 సంవత్సరాలు నిండిన వారు ఎవరైనా కృతిక 1వ పాదం mesharasi వారికి రాహు మహర్దశ నడుస్తుందని అర్థం. చూసుకోవాలి జాతకంలో రాహు యోగకారకుడా కాదా, రాహు వల్ల ఏమైనా కష్టాలు ఉన్నాయా అన్న విషయం jatakam ద్వారా తెలుసుకోవాలి. అది గోచార రీత్యా దానివల్ల తెలియదు. మనకు గురుబలం ఉన్నా కానీ, మనకు 2, 5, 7, 9, 11 స్థానాలలో గురువు ఉన్నా కానీ అక్కడ జాతకంలో కనుక దశానాథుడు సరిగా లేకపోయేది ఉంటే మీరు ఇబ్బంది పడిపోతారు. ఇది చాలామందికి తెలియదు. కేవలం గోచారం మీద ఆధారపడి ఈ సంవత్సరం ఎలా ఉంది అని తెలుసుకొని మీరు సంతోషంగా ఉంటారు. కానీ నిజానికి మనకు దశలు అనేటివి చాలా ఎక్కువ కాలం ఉంటాయి. ఆ దశనాథుడు కనుక సరిగ్గా ఉండేది ఉంటే మనకు 18 సంవత్సరాలు, 6 సంవత్సరాలు ఈ విధంగా ఒక్కొక్క గ్రహానికి సంబంధించిన కాలాన్ని మనం మంచిగా సునాయాసంగా జీవించగలుగుతాం. కాబట్టి ముఖ్యంగా ప్రతిసారి చెప్తూ ఉన్నాను, ఈ ఇబ్బందులన్నీ తొలగాలనుకుంటే ఒక్కసారి జాతకాన్ని పరిశీలింప చేసుకోండి. జాతకాన్ని పరిశీలింప చేసుకుంటే దాని పరిష్కార మార్గం, జీవితంలో ఏం చేయాలి, ఏం కావాలన్న అంశాన్ని మనం తెలుసుకోవచ్చును. ఎవ్వరి జాతకంలోనైనా కానీ గ్రహాలు నీచస్థానం పొందాయి అనుకోండి, అంటే మనం పుట్టినప్పుడే గ్రహాల యొక్క కదలిక ఉంటుంది, అప్పుడు ఆ గ్రహాలు స్థిరంగా ఉంటాయి, దాన్ని బట్టి జీవితం నడుస్తూ ఉంటుంది. గోచారం అనేది తాత్కాలికంగా ఒక సంవత్సర కాలం, సంవత్సరన్నర కాలం, ఎక్కువైతే 2.5 సంవత్సర కాలాన్ని సూచిస్తుంది. కానీ jatakam అలా కాదు, జీవితాన్నే సూచిస్తుంది. ఉద్యోగం ఎప్పుడైతుంది, వివాహం ఎప్పుడైతుంది, మన ఆర్థిక వెసులుబాటు ఎప్పుడవుతుంది, ఇల్లు ఎప్పుడవుతుంది, సకల విషయాలు తెలియజేసేది జ్యోతిష్యం. సరి అయిన జ్యోతిష్యుడు కనుక సరియంగా జ్యోతిష్యాన్ని చూసి జాతకాన్ని పరిశీలించి దానికి ఉండబడే నవాంశ కానీ, షోడశాంశ కానీ, త్రిశాంశ కానీ అవన్నీ కనుక చూసి కనుక ఒక లెక్కకు వచ్చి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తే అది 100కు 100% జరుగుతుంది. కానీ మిడిమిడి జ్ఞానంతో ఏదో ఇలా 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 అనేసే వాళ్ళు జ్యోతిష్యులని నేను అనుకోను. ఎందుకంటే జాతకాన్ని పరిశీలించాలంటే, పరిపూర్ణంగా పరిశీలించాలంటే సుమారు ఈ 28 సంవత్సరాల అనుభవం కలిగిన నాకే 2 గంటల సమయం పడుతుంది. అంత క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే పరిష్కారం చెప్పాలి. కానీ ఏదో ఇలా ఇలా అనేసి అవుతుంది పో కాదు పో అని అంటే నిన్ను జ్యోతిష్యం మీద విశ్వసించను. చదువుకున్న వాడిగా, చదువుపై మక్కువ ఉన్నవాడిగా, కాలేజీలో చదువుకున్నవాడిగా చెప్తున్నాను, jatakam అనేది పరిశీలిస్తే సుమారు 2 గంటల సమయం పట్టిన తర్వాతనే జరుగుతుంది, ఎంత అనుభవజ్ఞుడైనా కానీ. ఎందుకంటే వాటి వివరాలన్నీ లోతుగా వెళ్ళాలి, వెళ్ళి చూసిన తర్వాతనే మాట్లాడాలి. కాబట్టి మీకేదైనా jatakam ద్వారా లాభం చేకూరాలనుకుంటే, జాతక సమస్యలు తొలగాలనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. మీకు ఖచ్చితంగా జాతక పరిశీలన చేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.